Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job financial literacy trainer. ఈ ఉద్యోగంలో మీరు లెర్నర్స్, స్టూడెంట్స్ లేదా వర్కింగ్ ప్రొఫెషనల్స్కి budgeting, saving, investing, personal finance మరియు మనీ మేనేజ్మెంట్ వంటి టాపిక్స్ ఆన్లైన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీ గైడెన్స్తో వారు ఫైనాన్షియల్ డెసిషన్స్ స్మార్ట్గా తీసుకోగలరు. ఈ ఉద్యోగం ఫుల్లీ Remote, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. రోజుకు రెండు నాలుగు సెషన్స్ కండక్ట్ చేయవచ్చు. Timing flexible. Salary per session లేదా మంత్లీ బేసిస్లో ఉంటుంది. కొత్త వారికి ఆన్లైన్ టీచింగ్ మెథడ్స్ మరియు ఫైనాన్షియల్ టాపిక్స్ ఓవర్వ్యూ ప్రొవైడ్ చేయబడుతుంది. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఎనిమిది వందల తొంభై ఏడు. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.